నమస్తే, this is Murthy from Visakhapatnam Kailasagiri jogging and cycling track. Vizag వచ్చిన వారికి సుపరిచితమే. సరిగ్గా కైలాసగిరికి ఆనుకుని ఉంటుందన్నమాట. ఈ రోప్వేకి పక్కనే ఒక రకంగా చెప్పాలంటే అదిగోండి, అది రోప్వే అనమాట. ఒక విషయానికి వద్దాం. సమయం వచ్చి సరిగ్గా మార్నింగ్ 5 అవుతుందండి. అంటే విశాఖపట్నంలో ఈ మధ్యకాలంలో కదా, దగ్గర దగ్గర ఒక 5-6 సంవత్సరాలుగా, అంటే not only Visakhapatnam, major cities అన్నింటిలోనూ ఇటువంటి ఓపెన్ జిమ్ ఎక్విప్మెంట్లు చూశారు కదా. మన జిమ్లో ఎటువంటి ఎక్విప్మెంట్ ఉంటుందో అటువంటి మేజర్ ముఖ్యంగా పబ్లిక్ ప్లేసుల్లోనూ పార్కుల్లోనూ ఇలాగ ఏర్పాటు చేశారు. మనం ప్రత్యేకించి జిమ్లకు వెళ్ళవసరం లేదు. ఇప్పుడు ఇలా చూడండి, యోగా మ్యాట్లతోటి ఇప్పుడు టైం చూస్తే 5 అవుతుంది. 5 గంటలకే ఎంత హడావుడి హడావుడిగా ఉంది. నేను కూడా ఇలా వాకింగ్ ట్రాక్లో ఉన్నాను. ఇటువైపుగా నేను అప్పు గారికి వెళ్ళే ప్రయత్నం చేస్తాను. ఆన్ the వేలో నాకు ఏమన్నా మంచిగా అనిపిస్తే నేను చూస్తూ మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇబ్బంది ఉన్నవారు కట్టేయండి, సరదాగా చూడాలనుకున్నవారు చూడండి, సరదాగా ముందుకు వెళ్ళిపోదాం. ఓకేనా? ఎలకవారు పాపం విగత జీవిగా పడున్నారు. యాక్చువల్గా ఈ ఏరియాని ఉడా ఆరోగ్య ప్రాంగణం అంటారండి. VMRDA health arena. చూసారు కదా, అవుట్ సైడ్ వ్యూ లాగా ఉంటుంది. అంటే మనం కట్టే పన్నులు సజావుగా ఖర్చు పెట్టే బాధ్యత ప్రతి ప్రభుత్వానికి ఉంటుంది. దాన్ని ఏ రకంగా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు ఎటువంటి వెల్ఫేర్ యాక్టివిటీస్ ఖర్చు పెడుతున్నారు, అంటే రోడ్లు వేస్తున్నారా లేకపోతే ఫ్రీగా పంజరాలు ఫ్రీ ఫ్రీ అనుకొని ఇస్తున్నారా అనేది వారి వారి ప్రభుత్వ విధానాల ప్రకారం ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనం ఎంచుకునే ఆ థీము ఒకడికి కత్తిస్తే పీకలు కోస్తాడు, లేకపోతే మర్డర్లు చేస్తూ ఉంటాడు. ఇంకొకటి కత్తిస్తే అదే వ్యక్తి మీలాంటి వాళ్ళకి ఎవరికైనా ఇచ్చామనుకో, దాంతో సజాగా ఓ యాపిల్ కట్ చేయడమో లేకపోతే కూరగాయలు కట్ చేయడమో చేస్తుంటారు. ఏదైనా ప్రభుత్వం యొక్క అధికారాలు ఒక వ్యక్తికి ఇచ్చినప్పుడు మనం చాలా చాలా ఆలోచించి ఇవ్వాలి. ఇస్తే ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చూసారా, రోడ్లు ఎంత బాగున్నాయో, అటువంటి హెల్త్ పార్కులు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ బాగుంటుంది. అలా కాకుండా పిచ్చోడి చేతిలో రాయలాగా కొంతమంది దగ్గరికి వెళ్ళింది అనుకున్న ప్రభుత్వం చాలా ఇబ్బంది అవుతుంది. ఈయన ఎవడో సైక్లింగ్ చేస్తున్నాడు చూడండి, ఎంత జాలీగా ఎంజాయ్ చేస్తున్నాడు, బాగుంది కదండి. ఆనందానికి హద్దే ఉందండి రకరకాలుగా. అందులో భీమిలి రోడ్డు అనమాట ఇది. అంటే కైలాసగిరి దగ్గర నుంచి టువర్డ్స్ భీమిలి వెళ్తుంది ఇలాగా.
ఏదో ఎలక్ట్రికల్ కేబులింగ్ వర్క్ అవుతుందండి, ఎర్త్ వర్క్. అది చాలా డేంజరు, కొంచెం చూసుకొని డ్రైవ్ చేయాలి. కానీ అప్పు గారి దగ్గర ఈ సముద్రపు యొక్క నిర్మాణం, I mean నిర్మాణం కాదు, ఈ యొక్క ఆ స్ట్రక్చర్ చూస్తుంటే ఏదో వడ్డానం ఏదో నడుముకి కట్టినట్టుగా బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది. అది అందరికీ తెలుసు. అటువంటి అద్భుతమైన దృశ్యాలు కనపడతాయి కాబట్టి వైజాగ్ వచ్చిన వారు చాలామంది ఆర్కే బీచ్ నుంచి ఇలా అప్పు గారి దగ్గరకు వచ్చి సేద తీరుతూ ఉంటారు. మీరు గమనించారో లేదో, సముద్ర తీరానికి వచ్చినప్పుడు ముఖ్యంగా వైజాగ్ తీరంలో, అంటే ప్రతి చోట చాలా ప్రశాంతంగా కనపడుతుంది, కానీ వైజాగ్ తీరంలో ఏ మూల మీరు సముద్రం ప్రక్క నుంచున్నా హోరండి, పెద్ద సౌండ్, చాలా పెద్ద సౌండ్. మీకు వినపడుతుందో లేదో తెలియదు కానీ ఆ సౌండ్ నిరంతరంగా వస్తూనే ఉంటుంది. అసలు 24x7 ఒక్క క్షణం కూడా ఆగదు. అమ్మో గాలి వేస్తుంది కాబట్టి కాసేపు ఉంటుంది, తర్వాత ఉండదు అనడానికి లేదు. అంత అద్భుతంగా ఉంటుంది అనమాట. ఈ సౌండ్ అద్భుతం కాదు కానీ అంటే నిర్మలత్వం అనేది కనపడదు ఎక్కడ. అంటే దూరంగా చూస్తే నిర్మలంగా ఉంటుంది ఎక్కడ, కానీ దగ్గరికి వచ్చేటప్పటికి అలల యొక్క అలజడి. తినగా తినగా గారెలు చేదవుతాయట. అలాగా ఒకప్పుడు అంటే ఈ కళలు కాస్త ఇంపుగా అనిపిస్తుంది, మరీ ఎక్కువగా అన్నాం అనుకోండి ఏంట్రా సౌండ్ రా అనిపిస్తుంది. కానీ ఆ సుదూరంగా చూస్తుంటే ఆ కెరటాల ఆ వంపు సొంపులతోటి ఒక కెరటం ముందుకు వస్తుంది, ఒక కెరటం వెనక్కి వెళ్తుంది. ఈ ఆటుపోట్ల వ్యవహారంలో మన యొక్క ఆలోచనలు కూడా ముందుకు వెనక్కి ఊగుతూ ఉంటాయి కదా. అవన్నీ ఒకరితో మాట్లాడుకోలేనప్పుడు ఈ కెరటాలతో మాట్లాడుకోవడానికి సముద్ర తీరానికి రావచ్చు, మనలో ఉన్న తృష్ణను తీర్చుకోవచ్చు. ఆడెవడో రేసర్ చూడండి ఎంత స్పీడ్గా పోతున్నాడు. ఇప్పుడు మనతో పాటుగా ఈ భూమండలం మీద ఎన్నో వేల కోట్ల జీవరాశులు ఉన్నాయండి. అందులోనూ ఈ శునకాలు ఒకటి, కాకులు ఒకటి, ఇవి కూడా ఏ మీటింగ్ పెట్టుకున్నాయి ఇక్కడ. అంటే వాటి భాష నిజంగా మనకు అర్థమైతే ఎట్లుంటుంది, ఏదో శ్రీకాంత్ గారి సినిమా ఉంటుంది ఒకటి, అంటే మనసులో ఏమనుకుంటున్నారో తెలిసిపోతుంటుంది అనమాట వాడికి. అంటే బ్రహ్మదేవుడు వరం ఇస్తాడు అతనికి, అలా తెలుసుకోవడం కూడా ఒక రకంగా నరకమే. మనల్ని ఎదుటి వ్యక్తి అనుకుంటున్నాడో మనకు కానీ తెలిసిందనుకోండి పైకి, చాలా ఘోరంగా ఉంటుంది కదా వ్యవహారం, సిచ్యువేషన్. అలాగే జంతువులు కానీ మాటలు వాటి భాష మనకు కానీ వస్తే ఒకసారి ఊహించుకోండి. ఇదిగోండి ఇది అప్పు గారి పార్కు.
డైలీ చూస్తున్నా కాబట్టి నాకే అనిపించదు కానండి, ఇది కైలాసగిరి కొండ అండి. ఇది ఒక కొండ, అంటే పక్కన ఈ రెండు కొండలని చీల్చుకొని వేసారు పైకి. దూరం నుంచి చూస్తే కొత్తగా వచ్చిన వారికి ఇదో అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది. ఇది వరకు అయితే వే ఇలా ఉండేది అనమాట. ఇలాగుండి అలా కొండ మీదుగా అక్కడ ఉండేది. ఇప్పుడు ఈ వేని క్లోజ్ చేశారు, ఇలా డైరెక్ట్ చేశారు. ఇప్పుడంటే ఇప్పుడు కాదండి, సుమారు 15 సంవత్సరాలు అయిపోతుంది. ఇప్పుడు ఏదో గుర్తుకొచ్చింది నాకు, అందుకని మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. చూడండి, ఇటు వెళ్తే తెన్నేటి పార్కు, ఇది కైలాసగిరి అనమాట. ఋషికొండ 6 కిలోమీటర్లు ఉందండి, తొట్లకొండ 11 కిలోమీటర్లు, మంగమారి బీచ్ అంటే ఇక్కడ 14 కిలోమీటర్లు, ఎర్రమట్టి దెబ్బలు 17, అలాగే భీమిలీకి వెళ్ళిపోతే సుమారుగా ఒక 25 కిలోమీటర్లు ఇక్కడికి. చూసారా, రాక్ ఆర్ట్, రాయి మీద చిన్న పెయింట్ వేసేటప్పటికి ఏ షేప్ వచ్చిందో చూసారా. ఉన్నది అక్కడ కొండ, దాన్ని యాజ్గా ఒక ఆర్టిస్టు చిన్న పెయింట్ వేసేటప్పటికి ఏదో బఫేలో ఆకారం కనబడుతుంది నాకైతే. చూసారు కదా తెన్నేటి పార్కు, అదండి అప్పు గారి పార్క్ అంటారు, తెన్నేటి పార్క్ అంటారు. ఇది ఎంట్రన్స్, ఇంకొక ఎంట్రన్స్ కూడా ఉంది, ఈ ఎంట్రన్స్లో నుంచి వెళ్ళొచ్చు. ఇదిగోండి కైలాసగిరి మీద ఏముంటాయనేది చిన్న హోర్డింగ్ ఇక్కడ. ఈ కాకోరు ఏదో ఆలోచిస్తున్నారు. కుర్చీలో కూర్చోమ్మా, ఖాళీగానే ఉంది కదా. అదండి ఇందాక చెప్పాను కదా, ఎక్కడ పడితే అక్కడ జిమ్ ఎక్విప్మెంట్లు పెట్టేశారని. ఆల్రెడీ ఇక్కడ కూడా పెట్టారు. ఆల్రెడీ ప్రొద్దుట తిరగదీస్తున్నారు చాలామంది. ఇక్కడ సీ వ్యూ పాయింట్ ఉంటుంది, ఎవరైనా ఫోటోలు తీసుకోవాలంటే బ్రహ్మాండం తీసుకోవచ్చు. ఇక్కడ ఉడతవారు ఎవరు ఉన్నారు. అదండి వ్యూ పాయింట్లోంచి, అంటే మనం మామూలుగా చూసిన దానికిను కళ్ళజోడు పెట్టుకుని చూసిన దానికి తేడా తేడా ఉంటుంది. అలాగే ఈ వ్యూ పాయింట్లో మనం చూస్తే ఆ లెక్కే వేరు. అంటే కాస్త హై స్టేజ్లో, అంటే పెద్ద ఎత్తు ప్లేస్లు ఏర్పాటు చేస్తారు. బాగుంది కదా. ఇంకా వర్ణించేది ఏముందండి సూర్యోదయాన్ని 24x7. ఇప్పుడు టైం అవుతే కరెక్ట్గా 5:20 అవుతుంది, 5:20 AM. Lighting అయితే చాలా బాగా వచ్చింది అప్పుడే. అవి ఋషికొండ, అలాగ వెళ్తే భీమిలి రోడ్డు అన్నమాట అదంతా. మన గీతం యూనివర్సిటీ మొత్తం నేను. ఇదిగోండి ఈ షిప్ అలా తయారు చేస్తూనే ఉన్నారు. ఇంకా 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 ఎప్పుడు కావద్దండి బాబు ఇది, నాకు అర్థం కావట్లేదు. ఇన్ని సంవత్సరాల అంటే ఇది రెస్టారెంట్ కింద మారుస్తామని చెప్పారు. చూద్దాం ఎప్పుడు కావద్దు.
మరి ఓకేనా? ప్రస్తుతానికి అయితే నా మార్నింగ్ వాకింగ్లో ఒక భాగం ఇది. ఇంకా ఇంకా విశేషాలతో మరొక వీడియోలో కలుస్తాను. మరి సెలవు మరి. Have a nice day, all the best, bye bye, see you.